Get ready with me video చేసేద్దామా? నిన్న స్పెషల్ థింగ్ గెస్ చేయమంటే చాలా మంది అక్క మీరు ఫస్ట్ టైం వీడియోస్లో లంగా ఓని వేసుకున్నారని గెస్ చేశారు. లంగా ఓని నాకు సెట్ కాదేమో అని నేను ఒక ట్రాన్స్ లో ఉండేదాన్ని. మీ కమెంట్స్ చూసిన తర్వాత ఇంక అప్పుడప్పుడు లంగా ఓనీలు కూడా కట్టుకోవచ్చు అని ఫిక్స్ అయిపోయా. ఫస్ట్ ఫేస్ కి క్రీమ్ అప్లై చేసేసుకుంటాను, మిగతాదంతా రెడీ అయ్యే లోపు సెట్ అయిపోద్ది అనమాట క్రీమ్. ఆ తర్వాత కమ్మలు పెట్టేసుకుని జడ వేసేసుకుని ఐబ్రో పెన్సిల్ కూడా వేసేసుకున్నా. లంగా ఓనికి మ్యాచ్ అయ్యేటట్టుగా నేను గాజులు ముందే సెట్ చేసి పెట్టేసుకున్నాను, అవి కూడా వేసేసుకున్నా. ఈ వీడియోలో నేను యూజ్ చేసిన cream Fair and Lovely powder, మా పిల్లల powder Himalaya powder. Next lip balm apply చేసేసుకుని స్టిక్కర్ పెట్టేసుకున్నా. ఈ నెక్ సెట్ నేను మీషోలో తీసుకున్నా, కుదిరితే లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తా కమ్యూనిటీలో. ఫైనల్ గా పూలు పెట్టేసుకుని కుంకుమ పెట్టేసుకుంటున్నా. ఏమైనా కానీ పెళ్ళైన ఆడవాళ్ళకి చేతి నిండా గాజులు, తల నిండా పూలు, నుదుటిన కుంకుమ ఇవి ఉంటేనే కలగా ఉంటారు. కంఫర్ట్ కంఫర్ట్ అని మెల్లో తాళితో సహా అన్ని తీసేస్తున్నాము. ఏంటో ఎటు పోతున్నామో మనం. నా ఫైనల్ లుక్ అయితే ఇది. ఎలా ఉన్నానని అడగనులేండి, నిన్న చాలా కమెంట్స్ చేశారు. మీ లవ్లీ కమెంట్స్ చూసి నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యా. Thank you so much. Video నచ్చితే సబ్స్క్రైబ్.